హలో అండి, welcome to S R styles. ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియోలో మీకు బ్యూటిఫుల్ శారీ చూపించబోతున్నాను. అండ్ శారీ చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా శారీ ఏంటనేది, kalamkari saree అండి. అండ్ ఇప్పుడు కలంకారీ ఫ్రాక్స్ కానీ శారీస్ కానీ చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. బట్ అందరూ ప్రైస్ ఎక్కువ అని ఎవరు పర్చేస్ చేయడానికి ఇష్టపడరు. బట్ నేను మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్కి బెస్ట్ క్వాలిటీ శారీ మీకు ఇవ్వబోతున్నాను. సో ప్లీజ్ వీడియో ఎండ్ వరకు చూడండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చి శారీ నచ్చితే మాత్రం మన వీడియో లైక్ చేసి వెంటనే మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అండ్ శారీ చూస్తున్నారు కదా, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది. సమ్మర్కు సమ్మర్లో కూడా మీరు హ్యాపీగా కట్టుకోవచ్చండి. ఏ ఏజ్ వాళ్ళకైనా ఈ శారీ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, నాది గ్యారంటీ అండి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పాటు. శారీకి హైలైట్ మాత్రం పళ్ళు పాట అండి. పళ్ళు పాట అయితే మాత్రం చాలా బాగుంది. నేను చూస్తున్నారు కదా, మొత్తం అంతా మీకు ఒకే థీమ్ కంటిన్యూ అవ్వకుండా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది థీమ్ అనేది. అండ్ మీరు వీడియోలో చూడండి, కొంచెం బ్రైట్నెస్ పెట్టుకొని చూడండి, మీకు శారీ అనేది అప్పుడు ఇంకా క్లియర్గా తెలుస్తుంది. చూస్తున్నారు కదా థీమ్, అక్కడక్కడ జింకలు, అమ్మాయిలు, చాలా డిఫరెంట్గా ఉంది. లైవ్లో అయితే మాత్రం శారీ ఇంకా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ పళ్ళు పాటుకి ట్యాజిల్స్ కూడా వస్తాయండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, వన్ మీటర్ బ్లౌజ్ పక్కా వస్తుంది. మీరు కొంచెం హెల్తీగా ఉన్నా సరే మీకు శారీ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. అండ్ శారీ ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? Thousand ninety nine, one zero double nine అంటే లెవెన్ హండ్రెడ్ అండి. And with free shipping. Screen మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే మేము వెంటనే రెస్పాండ్ అవుతాము. మీరు వీడియోలో చూసి శారీ అనేది సాటిస్ఫై అవ్వకపోతే మేము వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తామండి. వీడియో కాల్లో కూడా మీకు శారీ కంఫర్ట్గా చూపిస్తాం. నచ్చితే మీరు శారీ పర్చేస్ చేస్తే మేము మీకు ఆన్లైన్ కొరియర్ ద్వారా శారీ అనేది మీకు పంపిస్తాము. శారీ అనేది ఎవరు మిస్ చేసుకోవద్దండి. కలంకారీ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది. నేను ఇచ్చే ప్రైస్కి అయితే మాత్రం మీకు కలంకారీ శారీ ఎవరు ఎవరు విత్ బెస్ట్ క్వాలిటీ అండి. ప్రైస్ తక్కువ కదా అని క్వాలిటీ తక్కువ అని అస్సలు అనుకోకండి. చాలా best quality saree eleven sorry thousand ninety నైన్కి ఇవ్వబోతున్నాను. సో ఈ శారీ ఎవరు మిస్ చేసుకోవద్దు. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇది మ్యారేజ్ సీజన్ కదా, ఎవరైనా పట్టు శారీస్ ఇష్టం లేకపోతే మాత్రం ఇది పర్ఫెక్ట్ అని నేను చెప్తాను. చాలా క్లాస్గా ఉంటుంది, చాలా రిచ్గా ఉంటుంది, చాలా ఎలిగెంట్గా కూడా ఉంటుంది. సింగిల్ పళ్ళు వేసుకొని శారీ కట్టుకుంటే మాత్రం మీరే హైలైట్ అండి. చూస్తున్నారు కదా శారీ మొత్తం కూడా మీకు ఈ ప్రింట్ అనేది కంటిన్యూ అవుతుంది. శారీ కలర్ వచ్చేసి గ్రే కలర్ అంటారు కదండి, ఆ కలర్. చాలా క్లాస్గా ఉంటుందండి శారీ. ఏ ఏజ్ వాళ్ళైనా సరే హ్యాపీగా కట్టుకోవచ్చు.